కదలిక అనేది మన ఉనికికి సంకేతం. కదలికలే లేకపోతే మనం ఏ పని సజావుగా చేయలేం. మన కార్యకలాపాలకు ఆయువు పట్టు లాంటి కదలికలన్నీ సాఫీగా సాగిపోతుంటేనే మన పనులన్నీ చకచకా జరిగిపోతాయి. అదే మన కదలికలన్నీ అస్తవ్యస్తమైతే, కండరాల కదలికపై మనకు అదుపు లేకపోతే మొత్తంగా మన జీవితమే నరకంగా మారుతుంది. మన శరీర కదలికలపై నియంత్రణ తప్పడాన్ని వైద్య పరిభాషలో డిస్టోనియాగా పిలుస్తారు. మన కదలికల్ని కట్టిపడేసే డిస్టోనియా సమస్య గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
డిస్టోనియా అంటే ఏంటి?
ఏదైనా ఒక మూమెంట్ కావాలి, సే నా చెయ్యి ఇలా వెళ్ళాలి, ఈ కండలు కంట్రాక్ట్ అవ్వాలి అంటే ఈ కండలు గట్టిగా పనిచేయాలి. ఇటువైపు వస్తుంది కదా, ఆటోమేటిక్గా వెనక భాగంలో ఉన్న కండలు పూర్తిగా రిలాక్స్ అయిపోవాలి, అవి వదిలేయాలి, ఇటువైపు కండ గట్టిగా పనిచేయాలి. అలా చేసినప్పుడే మనకి ఒక మూమెంట్ సాధ్యపడుతుంది. అలా కాకుండా ఈ కండ కంట్రాక్ట్ అయింది, ఒకవైపు గట్టిగా పనిచేస్తున్నాయి, దాని ఆపోజిట్ సైడ్ కూడా బాగా గట్టిగా పనిచేస్తున్నాయి, రెండు ఒకటేసారి పనిచేస్తున్నాయి అన్నప్పుడు అబ్నార్మల్గా ట్విస్ట్ అయిపోతుంది. ఆ ట్విస్ట్ అయిపోతున్న మూమెంట్నే మనం డిస్టోనియా అంటాం.
డిస్టోనియా లక్షణాలు ఎలా ఉంటాయి?
లక్షణాలు ఏమేమి కనబడతాయి అంటే ఏ భాగం ఇన్వాల్వ్ అవుతుందో ఆ భాగానికి సంబంధించిన లక్షణాలు కనబడతాయి. అబ్నార్మల్గా పోస్చరే మారిపోతుంది. కొంతమందికి అసలు తేడా వస్తుందని కూడా తెలియదు, ఎవరో ఒకరు చూసి చెప్తారు, అమ్మ మీరు పేపర్ చదువుతున్నప్పుడు అబ్నార్మల్గా చూస్తున్నారు. సో ఇలా అబ్నార్మల్ పోస్చర్ వస్తుంది అనేది పక్కన వాళ్ళు చూసి చెప్పేది కొన్నిసార్లు. కొంతమందికి ఆ తేడాతో పాటు ఆ ట్విస్టింగ్ మూమెంట్తో పాటు నొప్పి ఉంటుంది, డిస్కంఫర్ట్ ఉంటుంది. సో అలాంటి కేసులో వాళ్ళే వస్తారు. వీటితో పాటు ఇంకేమైనా డిస్టోనియాతో పాటు ఇంకేమైనా ఉండొచ్చా అంటే డిస్టోనియాతో పాటు కొన్ని కొన్నిసార్లు ట్రెమర్ ఉండొచ్చు. ట్రెమర్ అని చెప్పడానికి లేదు, దీన్ని డిస్టోనిక్ ట్రెమర్ అంటాము. మామూలు ట్రెమర్కి డిస్టోనిక్ ట్రెమర్కి తేడాలు ఉంటాయి, రకరకాల తేడాలు చెప్తాం. ట్రెమర్ కొంచెం జర్కీగా ఉంటుంది, రిథమిక్గా ఉండదు, ప్లస్ కొన్ని కొన్ని పాయింట్స్లో ఎక్కువ ఉంటుంది, కొన్ని కొన్ని పాయింట్స్లో తక్కువ ఉంటుంది. ఇలా రకరకాల ఫీచర్స్తో ఇది డిస్టోనిక్ ట్రెమర్ అని నిర్ధారించుతాం. డిస్టోనియాతో పాటు జన్యుపరంగా సంక్రమిస్తున్న డిస్టోనియాలతో పాటు మయోక్లోనస్ అంటే సడన్గా ఝట్కాలు అలాంటివి కూడా యాడ్ అవ్వచ్చు. జబ్బుని బట్టి రకరకాల అడిషన్స్ ఉంటాయి. డిస్టోనియాతో పాటు వేరే ఫీచర్స్ కూడా చూస్తూ పోతాం. కొన్ని కొన్ని కేసెస్లో ఫిట్స్ కూడా చూస్తాం, కొన్ని కొన్ని కేసెస్లో మతి స్థిమితం లేకపోవడం కూడా చూస్తాం.
డిస్టోనియా ఎందుకు వస్తుంది? ముప్పు ఎవరికి ఎక్కువ?
జన్యుపరంగా ఈ డిస్టోనియాస్ రావచ్చు. యూజువల్గా జన్యులో తేడా ఉన్న డిస్టోనియాస్ ఫస్ట్ 25 సంవత్సరాల లోపలే కనబడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కారణాలు అంటే విల్సన్స్ డిసీజ్ లాంటివి కావచ్చు, లేకపోతే బిడ్డ పుట్టినప్పుడు ఊపిరి అందలేదు, ఊపిరి అందకపోతే మతస్థిమితం సరిగ్గా ఉండదు, దాంతో పాటు డిస్టోనియా కూడా అబ్నార్మల్గా ఇలా చేతులు కాళ్ళు తిరిగిపోవడం కూడా ఒక లక్షణం కనపడుతుంది. బిడ్డ పుట్టిన తర్వాత మనకి జాండీస్ అంటే కామర్లు రావడం చాలా సహజం. కామర్లు కొంతమందికి విపరీతంగా వస్తాయి. కర్నిక్ట్రస్ ఉన్నప్పుడు కూడా ఈ డిస్టోనియా అబ్నార్మల్గా అన్ని కండలు ఇన్వాల్వ్ అవుతూ రావచ్చు. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల, ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా డిస్టోనియాస్ కనబడతాయి. ఈ ఇన్ఫెక్షన్స్ మనకి డిస్టోనియాకి రావడానికి ఏదైతే బ్రెయిన్ భాగం ఉందో ఆ ఏరియాలో కనుక ఇన్ఫెక్షన్ వస్తుంది, ఆ ఏరియాలో కణితులు కనబడుతున్నాయి, అట్లాంటివి ఏమైనా ఉన్నాయి, గడ్డలు కనబడుతున్నాయి, అలా కనబడుతున్నది అంటే కనుక అప్పుడు కూడా మనకి డిస్టోనియా రావచ్చు. ఇవేవి కాకుండా కొన్ని కేసెస్లో అసలు కంప్లీట్గా ఇడియోపతిక్. ఇడియోపతిక్ అంటే ఏంటంటే కారణం కనపడదు, ఏమీ ఈ మెదడు ఎంఆర్ఐలు అవి ఇవి చేసినప్పుడు ఏమీ తెలియదు. ఇందాక చెప్పినట్లు ఇన్ఫెక్షన్ కానీ, బిడ్డ పుట్టినప్పుడు తేడాలు రావడం, జాండీస్ రావడం ఇట్లాంటివి కానీ ఏవి కనపడకుండా కూడా, కారణమే తెలియకుండా కూడా చిన్న చిన్న డిస్టోనియాస్ కనపడుతూ ఉంటాయి. ఈ రెండు కాకుండా రెండు ఆటోఇమ్యూన్ డిసీజెస్లో కూడా డిస్టోనియా కనబడుతుంది.
డిస్టోనియాను ఎలా నిర్ధారించుకుంటారు?
క్లినికల్గా మాకెప్పుడు పేషెంట్ని ఎగ్జామిన్ చేయడమే నెంబర్ 1. బ్రెయిన్లో డిస్టోనియాకి ఏ భాగంలో తేడా వస్తే వస్తుంది, కంట్రోల్ ఎక్కడ ఉంటుంది అంటే బేసల్ గ్యాంగ్లియా. బేసల్ గ్యాంగ్లియాలో ఇన్ఫెక్షనో, ట్యూమరో, గడ్డో, లేకపోతే విల్సన్స్కి సంబంధించిన చేంజెస్, స్ట్రోక్స్, బ్లీడ్స్, క్లాట్స్, ఎంఎస్కి సంబంధించిన ప్లాక్స్ అంటే ఈ పొర కరిగిపోవడం వల్ల చిన్న చిన్న వాపులు వస్తాయి, అవి ఇలాంటివి ఏమైనా ఆటోఇమ్యూన్ ఎన్కెఫలైటిస్లో ఏమైనా ఈ బేసల్ గ్యాంగ్లియా ఇన్వాల్వ్ అవుతుంది, ఇవన్నీ చూసుకోవడానికి మాకు ఎంఆర్ఐ కావాలి. ఎంఆర్ఐ చేసిన తర్వాత ఎంఆర్ఐ క్లియర్, ఆ చేంజెస్ ఏవీ లేవు, అండ్ పేషెంట్ 25 years లోపల ఉన్నాడు, జనరలైజ్డ్ డిస్టోనియా వస్తుంది, లేకపోతే it started in one place, ఒక చోట స్టార్ట్ అయింది, ఒకలాగా స్టార్ట్ అయింది, దాని తర్వాత పొక్కుతూ వెళ్ళిపోయింది. ఈ ప్రోగ్రెషన్ని బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు మేము డైరెక్ట్గా జెనెటిక్ శాంపుల్ కూడా తీసుకుంటాం. ఎంఆర్ఐ అయిపోయిన వెంటనే బ్లడ్ నుంచి జెనెటిక్ శాంపుల్స్ తీసుకొని బ్లడ్ నుంచే చూస్తాం, జీన్స్ ఏవి పాజిటివ్ ఉన్నాయి, ఏవి పాజిటివ్ ఉంటే ఎలా ఉండొచ్చు, అసోసియేషన్స్ అంటే డిస్టోనియా కాకుండా ఈ జబ్బులో ఇంకేమైనా రావచ్చా అనేది డైరెక్ట్గా జెనెటిక్ అనాలిసిస్ కూడా తీసేసుకుంటాం. కొన్ని కేసెస్లో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ బేసల్ గ్యాంగ్లియా ఏరియాలో తెల్ల తెల్లగా తెల్ల తెల్లగా కనబడిపోతా ఉంది, ఎందుకు తెల్ల తెల్లగా ఉంది అనేది తెలీదు, ఆ వాపు ఎందుకు వస్తుంది అనేది తెలీదు. వాటికి సంబంధించి బ్లడ్లో యాంటీబాడీస్ తీసుకుంటాం, లేకపోతే కొన్ని కాపర్ లెవెల్స్ అనో, లేకపోతే హెవీ మెటల్ స్క్రీన్ కొన్ని కేసెస్లో తీసుకుంటాం. హెవీ మెటల్స్ అంటే బ్రెయిన్ ఒకటే కాదు, మిగతా ఏరియాస్ అన్నీ ఇన్వాల్వ్ అవుతూ పోతాయి. వాటికి సంబంధించిన చేంజెస్ బట్టి అవసరాన్ని బట్టి హెవీ మెటల్ స్క్రీన్ తీసుకోవచ్చు. ఇలా కొన్ని బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. Auto immune panel, paraneoplastic panel, ఇవి ప్రోటీన్స్ అనమాట, బ్లడ్లో ఉండే ప్రోటీన్స్, ఇవి తీసుకోవాల్సి రావచ్చు.
డిస్టోనియాకు చికిత్స ఎలా ఉంటుంది?
స్టార్టింగ్ కొంచెం డిస్టోనియాతో స్టార్ట్ అయింది. జబ్బు treatment విల్సన్స్ ట్రీట్మెంట్తో స్టార్ట్ అవుతుంది. జబ్బుని బట్టి treatment. అలా కాదు ఆటోఇమ్యూన్ ఎన్కెఫలైటిస్. ఆటోఇమ్యూన్ ఎన్కెఫలైటిస్ ఉన్నది అంటే జబ్బు treatment. సో కారణం ఏంటో ఆ కారణానికి treatment ఇస్తాం. దాంతోపాటు ఈ అబ్నార్మల్గా కండలు కంట్రాక్ట్ అవ్వకుండా కూడా సిమ్టమాటిక్ treatment ఉంటుంది. అంటే కండల్ని కొంచెం రిలాక్స్ చేయడానికి మందులు ఉంటాయి, ఆ మందులు ఇస్తాం.
బొటాక్స్ ఇంజెక్షన్లతో డిస్టోనియా నయమవుతుందా?
కొన్ని కేసెస్లో చాలా సివియర్గా ఉంది, ముందు ఆ treatment అంతా పనిచేసే కంటే ముందు పేషెంట్కి రిలీఫ్ రావాలి, కూర్చోలేకపోతున్నాడు, నించోలేకపోతున్నాడు, నడవలేకపోతున్నాడు, అలాంటి కేసెస్లో బొటాక్స్ ఇస్తాం. కొన్ని కేసెస్కి మాత్రం బొటాక్స్ తప్ప అసలు వేరే ఆప్షనే ఉండదు. ఈ ఇంజెక్షన్ ఒక్కసారి ఇస్తే సరిపోతుందా, లైఫ్ లాంగ్ treatment ఇంతేనా అంటే ఒకసారి ఇస్తే సరిపోదు. కండలోకి ఇస్తున్నాము, కండలో కొన్ని రోజులు నెలలు మందు ఉంటుంది. ఆ నెలలు అయిపోయిన తర్వాత కండ నుంచి మందు బయటకు వచ్చేసి వాష్అవుట్ అయిపోతుంది. సో కండ నుంచి వాష్అవుట్ అయిపోతుంది, కండలో మందు తగ్గిపోతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు మళ్ళీ అదే సిమ్టమ్ కనబడుతూ పోతుంది. అప్పుడు మళ్ళీ సెకండ్ ఇంజెక్షన్ వేసుకోవాలి. Usually around 3 to 4 months second injection repeat చేసుకోవాల్సి వస్తుంది.
మన శరీరంలోని కండరాల కదలికలన్నీ అస్తవ్యస్తం చేసే డిస్టోనియా సమస్యకు ఆధునిక వైద్యంలో చక్కటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా బొటాక్స్ ఇంజెక్షన్ల సాయంతో డిస్టోనియా సమస్య నుంచి సులువుగానే బయటపడొచ్చు.